పేగు తెంచుకు పుట్టిన బిడ్డల్ని ఏ తల్లి చంపుకోదు. తాను చనిపోయినా బిడ్డల్ని బతికించుకోవాలనుకుంటోంది. అటువంటిది ఈమె తన నలుగురు బిడ్డల్ని తానే చంపేసిందన్న ఆరోపణలు ఎదుర్కొంది. దోషిగా తేలటంతో ఇరవై ఏళ్ల పాటు జైలు శిక్ష కూడా అనుభవించింది. మహిళా సీరియల్ కిల్లర్ అనే నిందను భరించింది. అయితే ఆమె హంతకురాలు కాదని ఎట్టకేలకు ఈ ఏడాది జూన్లో కోర్టు తేల్చింది. Australia కు చెందిన కాత్రిన్ ఫార్బిగ్ విషాద గాథ ఇది. ఆమెకు జన్మించిన నలుగురు పిల్లలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య అనూహ్యంగా మృతి చెందారు. మొదటి ముగ్గురు చిన్నారులు ఏడాది వయసులోపు చనిపోవడంతో సడన్ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్ అని భావించారు. ప్రత్యేక కారణమేమీ లేకుండా ఏడాదిలోపు చిన్నారులు మరణిస్తే ఈ పదాన్ని వాడతారు. నాలుగో చిన్నారి పుట్టిన పద్దెనిమిది నెలల తరువాత కన్నుమూసింది. ఆ బిడ్డ మరణానికి కూడా ఎలాంటి ప్రత్యేక కారణం లేదని వైద్యులు చెప్పడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఫోరెన్సిక్ ఆధారాలు స్పష్టంగా లేనప్పటికీ ఆ పసిబిడ్డలకు శ్వాస ఆడకుండా చేసి చంపేసిందని కాత్రిన్పై అభియోగాలు నమోదయ్యాయి. తన బిడ్డలది సహజ మరణమని ఆమె మొత్తుకున్నా ఎవరూ వినలేదు. రెండు వేల ఇరవై మూడులో ఆమెను కోర్టు దోషిగా తేల్చడంతో ఆ ఇరవై ఏళ్లు కూడా ఆమెకు జైలే జీవితమైంది. అయితే తాను ఏ తప్పు చేయలేదని నిరూపించుకునేందుకు కాత్రిన్ సుదీర్ఘ పోరాటం సాగించింది. అరుదైన జన్యు ఉత్పరివర్తనాలు, పుట్టుకతో వచ్చే లోపాల వల్ల చోటు చేసుకునే ఆకస్మిక మరణాల గురించి శాస్త్రవేత్తలు ఇటీవలి ఏళ్లలో అనేక వాస్తవాలని వెలుగులోకి తీసుకురావటం ఆమెకు సానుకూలంగా మారింది. కాత్రిన్ పిల్లల మరణాలను లోతుగా విశ్లేషించడంతో ఆమె దోషి కాదని తేలింది. దీంతో కోర్టు ఆమెను విడుదల చేసింది. తన కన్న బిడ్డల మృతి వ్యవహారంలో ఎదురైన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చిన సరికొత్త సాంకేతికతలకు తాను రుణపడి ఉంటానని కాత్రిన్ ఉద్వేగంతో చెప్పారు. ఇన్నేళ్లు తనను అనుచితంగా జైల్లో ఉంచినందుకు పరిహారం కోసం కోర్టులను ఆశ్రయించారామె.